Hello everyone, welcome to my channel. నేను మీ VenniSrinivas. ఈ ప్రపంచంలో ఇద్దరే బలవంతులు ఉన్నారు. బలవంతులంటే కొండని ఢీకొట్టే వాళ్ళు, లేకపోతే కొండని చిటికిన వేలు మీద తిప్పేవారో కాదండి. దానికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. స్టోరీ మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఆ స్టోరీ వినే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక విషయానికి వస్తే, మండు వేసవిలో ఒకరోజు మన మహాకవి కాళిదాసు గారు పరదేశానికి బయలుదేరారు. మిట్ట మధ్యాహ్న సమయానికి ఒక గ్రామానికి చేరుకున్నారు. బాగా దాహం వేయడంతో ఒక గుడిసె దగ్గరికి నీళ్ల కోసం వెళ్తారు. ఒక చిన్న పాప నీటి కుండతో గుడిసెలోకి వెళ్తూ ఉంటది. ఆమెను చూసి, ఓ బాలిక, నాకు చాలా దాహంగా ఉంది, కాసిని నీళ్ళు ఇవ్వు అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలిక, మీరెవరో నాకు తెలీదు, నేను నీళ్లు మీకు ఎలా ఇవ్వాలి అని అడిగిందంట. కాళిదాస్ గారు, నేనెవరో తెలియకపోవడం ఏంటి, నేను చాలా గొప్ప పండితుణ్ణి, ఎవరిని అడిగినా చెప్తారు అన్నాడంట. అహంకారపూరితమైన మాటలు విని ఆ బాలిక నవ్వి, మీరు అబద్ధాలు చెప్తున్నారు, ప్రపంచంలో ఇద్దరే బలవంతులు ఉన్నారు, వాళ్ళెవరో చెప్తేనే నీళ్ళు ఇస్తాను అంటదంట. అయితే ఆ కాళిదాసు గారు కాసేపు ఆలోచించి, నాకు తెలియదు, గొంతు ఎండిపోతుంది, ముందు నీళ్ళు ఇవ్వమని బతిమాలుకుంటాడు. అయినా ఆ బాలిక కనికరించదు. ఇద్దరు బలవంతులు ఎవరో కాదు, ఆకలి దాహం అని చెప్తుంది. ఆ చిన్నారి, ఇప్పుడు చెప్పండి మీరెవరు అని అడుగుద్ది మళ్ళీ. నేను ఒక బాటసారిని అంటాడు కాళిదాసు. మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారు, బాటసారి అంటే ఒక చోటు నుంచి మరో చోటికి బడలిక లేకుండా వెళ్ళాలి అని అంటుంది ఆ బాలిక. మీరేమో అలసిపోయారు, ఈ లోకంలో అలా అలసిపోకుండా సంచరించే బాటసారులు ఇద్దరే ఉన్నారు, వారే సూర్యచంద్రులు అని చెప్పి గుడిసెలోకి వెళ్ళిపోతుంది ఆ చిన్నారి పాప. దాహానికి తట్టుకోలేక ఆ గుడిసె ముందే నిలబడి, మాతా నీళ్ళు ఇవ్వండి, దాహంతో చనిపోయేలా ఉన్నాను అని ప్రాధేయపడ్డాడు కాళిదాసు. లోపల నుంచి ఒక ముసలావిడ బయటకు వచ్చి, మీరెవరో సెలవివ్వండి, నీళ్ళు ఇస్తాను అంది మళ్ళీ. కాళిదాసు దీనంగా, నేను అతిథిని అని బదులిచ్చాడు. మీరు అబద్ధాలు చెప్తున్నారు, ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు ఉన్నారు, ఒకటి ధనం, రెండోది యవ్వనం, ఈ రెండు ఎప్పుడు వెళ్ళిపోతాయో ఎవ్వరికి తెలియదు అంటుంది ఆ ముసలావిడ. కాళిదాసు, నేను సహనశీలిని, నీళ్ళివ్వండి అని వేడుకుంటాడు. కానీ ఆమె, మీరు మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారు, ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలులున్నారు, ఒకటి భూమి అయితే రెండోది వృక్షం అంటుంది ఆ ముసలావిడ. ఇప్పుడు నిజం చెప్పు, నువ్వెవరు అని అడుగుతుంది మళ్ళీ.
అప్పుడు ఆ కాళిదాసు ఓపిక నశించి, నేను మూర్ఖుణ్ణి, ఇప్పుడైనా నీళ్ళు ఇవ్వండి అని అడుగుతాడు పాపం. ఆ అవ్వ నవ్వుతూ, ఇది అబద్ధమే, ఈ రాజ్యంలో ఇద్దరి మూర్ఖులు ఉన్నారు. ఒకటి ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజు అర్హత లేకుండా పెత్తనం చలాయిస్తూ ఉంటాడు. రెండో వాడు ఆ రాజు మెప్పు కోసం అబద్ధాలు చెప్పే పండితుడు అంటుంది. ఆ జవాబుతో కాళిదాసు గారికి కనువిప్పు కలుగుద్ది. ఆ అవ్వ కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరుతాడు. ఆ అవ్వ సరస్వతీదేవిగా సాక్షాత్కరిస్తుంది. కాళిదాస, విద్యతో వినయం వృద్ధి చెందాలే కాని అహంకారం కాదు నాయనా అని చెప్తుంది. కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని మరల్చడానికే ఈ పరీక్ష అని జలమును అనుగ్రహిస్తుంది సరస్వతీదేవి. విద్య, అధికారం, ధనం బలంతో మనిషికి అహంకారం పెరగకుండా చూసుకోవాలి. మాటల్లో వెటకారం, చేతల్లో అహంకారం మనల్ని మనుషులకి దూరం చేస్తుంది. చేతల్లో సహకారం, మాటల్లో మమకారం మనల్ని ఎప్పటికీ మనుషులకి దగ్గర చేస్తుంది. మూతపెట్టిన పాత్రలోకి ఎంత పోసినా పాలు లోపలికి వెళ్ళట్లేదని చూస్తాడంట ఒకడు. అట్లా ఉంటది ఈ అహంకారం. ఈ అహంకారం ఉన్న మెదడులోకి జ్ఞానం ఎప్పటికీ వెళ్ళదు. అహంకారాన్ని తీసి పక్కన పెట్టిన రోజే మీరు పైకి వస్తారు. అది. సో అదండి, అహంకారం మనకి ఎప్పటికీ పనికిరాదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.